అమరావతిలో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సీఎం చంద్రబాబు రేపు శంకుస్థాపన చేయబోతున్నారు. రాజధాని ప్రాంతం ఉద్దండరాయునిపాలెం దగ్గర నిర్మించబోతున్నటువంటి క్వాంటం వ్యాలీ బిల్డింగ్ కు శంకుస్థాపన చేస్తారు. రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. అమరావతిలో క్వాంటం వ్యాలీ నిర్మాణానికి యాభై ఎకరాల సిఆర్డీఏ కేటాయించింది. ఇందులో ఎనిమిది భారీ టవర్స్ ను నిర్మించబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి మరో మణిహారం రాబోతుంది. క్వాంటం వ్యాలీకి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాన్ని రేపు సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడ ప్రారంభించినారు. దీనికి సంబంధించినటువంటి విజువల్స్ ఏ విధంగా ఉంటాయి అనేది దానికి సంబంధించినటువంటి డిజైన్స్ మనం చూస్తూ ఉన్నాము. ఈ క్వాంటం వ్యాలీని ఒక ప్రతిష్టాత్మకంగా సీఎం చంద్రబాబు నాయుడు దీన్ని తీసుకోవడం జరిగింది. ఉద్దండరాయనిపాలెంలో ఈ నిర్మాణం జరుగుతుంది. ఈ గ్రామ సమీపంలో ఈ క్వాంటం వ్యాలీ ఈ ఫౌండేషన్ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన పాల్గొంటాడు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ క్వాంటం వ్యాలీకి సంబంధించి ఈ భారీ ఎత్తున ఏర్పాట్లను కూడా అధికార యంత్రాంగం చేస్తూ ఉంది. ఈ క్వాంటం వ్యాలీ నిర్మాణానికి సంబంధించినటువంటి విజువల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం చూడొచ్చు. దీనికి సంబంధించి మనం చూస్తే కనుక ఇది పూర్తి స్థాయిలో స్ట్రక్చర్ ఈ విధంగా ఉంటుంది. ఈ ఫ్రంట్కు సంబంధించినటువంటి ఈ ఎలివేషన్ ఈ విధంగా ఉంటుంది. దీనికి సంబంధించి మనం చూస్తే ఈ క్వాంటం వ్యాలీకి సంబంధించి యాభై ఎకరాల్లో ఎనిమిది టవర్స్ నిర్మిస్తూ ఉన్నారు. ఒక్కో టవర్ చూస్తే కనుక కొన్ని వివిధ రకాల డిజైన్స్తో ఉన్నాయి. ఇరవై తొమ్మిది ఫ్లోర్లతో ఒక కొన్ని ఫ్లోర్స్, అలాగే నలభై ఎనిమిది ఫ్లోర్స్తో కొన్ని ఉంటా ఉన్నాయి. ఇవి చూస్తే కనుక eight point five million square feet ఫీట్స్తో దీన్ని నిర్మిస్తారు. దీనికి సంబంధించి చూస్తే కనుక క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్లను కూడా రెండు ఎకరాల్లో అది జీ ప్లస్ వన్ ఉంటుంది. దీనికి సంబంధించి ఇది నలభై మూడు స్క్వేర్ ఫీట్లతో ఉంటుంది. ఇది దానికి సంబంధించినటువంటి ఈ డిజైను. ఇవన్నీ కూడాను ఎనిమిది టవర్లు చూస్తే కనుక ఇంత అద్భుతంగా డిజైన్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఫ్రంట్ ఎలివేషన్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఈ డిజైన్లో మనం చూస్తే దీనికి సంబంధించిన సైడ్ ఏ విధంగా ఉంటాయి, ఎనిమిది టవర్స్ ఏ విధంగా నిర్మిస్తారు అనేది మటుకు ఈ సైడ్ ఈ విధంగా ఇటువంటి డిజైన్ మనకు కనపడుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఒక అధునాతనమైనటువంటి కనుక అమెరికా లేకుంటే కనుక సింగపూరు, లండను ఎక్కడ ఉన్నామా అని వాటిని తలపించే విధంగా ఈ డిజైన్ రూపొందించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ మనం ఈ విజువల్ చూస్తే కనుక ఇక్కడ ఈ డిజైన్ చూస్తే కృష్ణానది వైపు నుంచి చూస్తే కనుక ఈ టవర్స్ టవర్స్ ఈ విధంగా కనపడతాయి. ఈ కృష్ణానదికి ఇట్లా కృష్ణానది ఇటువైపు ఉంటే దీనికి సంబంధించినటువంటి టవర్స్ ఈ విధంగా ఈ డిజైన్లో మనకు కనపడతాయి. అత్యంత అద్భుతంగా ఒక ఫారిన్లో అనేకమైనటువంటి ఈ డిజైన్స్ అన్ని చూసినట్టు చంద్రబాబు ఆ స్థాయిలోనే రాజధాని అమరావతిని నిర్మించాలా అని చెప్పేసి ఆయన భావిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఈ రాజధాని అమరావతిలో మరో ఒక గొప్ప ప్రాజెక్టుగా ఇది ఉండబోతోంది. దీనికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్ట్రక్చర్లను నిర్మించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి కార్యక్రమం ఉంటుంది. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని చేయనున్నారు. దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను అధికార యంత్రాంగం శరవేగంగా పూర్తి చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ నాగరాజుతో విజయచంద్రన్, అమరావతి.